Hi friends, welcome back to our channel Siddika vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఆ దేవుడి దయవల్ల మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టినా మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు మోర్ మోర్ వీడియో చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. సో చాలా రోజుల తర్వాత వీడియో అనమాట. రోజులు కాదు, దాదాపు వన్ మంత్ వన్ మంత్ అయితే అయిపోయింది. నాకైతే ఏం హెల్త్ ప్రాబ్లం అయితే లేదండి. బట్ వీడియోలు ఎందుకు పెట్టలేదు ఏంటి అనే సంగతి అయితే మొబైల్ అయితే కొంచెం రిపేర్ అయితే వచ్చిందనమాట. సో రిపేర్ కొంచెం కాదు, చాలానే వచ్చింది రిపేరు. వన్ మంత్ అయిపోయిందనమాట ఆల్మోస్ట్ నేను వీడియోస్ పెట్టక. ఏం అసలు ఏం జరిగింది అంటే, ఈ కరెంట్ అస్సలు ఉండట్లేదు, వెళ్ళిపోతూ ఉంది. విండోస్ ఓపెన్ చేసి పెట్టామంటే డోర్లు పడిపోతూ ఉన్నాయి. పిల్లలు పడుకున్నారని చెప్పేసి విండోస్ ఓపెన్ చేసి పెడితే డోర్లు పడిపోతున్నాయి. మొబైలు కొంచెం రిపేర్ అయితే వచ్చింది. సో వన్ మంత్కి కూడా మా ఆయన తయారు చేపించలేదన్నమాట. సో కావాలనే చేపించలేదు. ఎందుకు ఏంటి అంటే, ఈ మొబైల్ చాలాసార్లు రిపేర్ అయితే వచ్చిందండి. అప్పుడు so fifteen hundred, two thousand, two thousand five hundred అలా అయితే అయిపోతూ ఉండేది. బట్ ఈసారి వచ్చేసి కాస్ట్ అయితే ఎక్కువే పడింది అనమాట. ఎయిట్ థౌజండ్ అయిందంట మొత్తం రిపేర్ చేయించేదానికి. అసలు ఏం చేశాడంటే మా వాడు మొబైల్ తీసుకుని పోయి ట్యాప్ కింద పెట్టాడనమాట. నేను బయటే ఉన్నాను, వాడు మొబైల్ పట్టుకొని చూస్తూ ఉన్నాడు వీడియోస్. నాకు సడన్గా కనపరాలేదు, చూస్తే వాష్రూమ్లో ట్యాప్ ఆన్ చేసి సెల్ దాని కింద పెట్టాడు. ఓపెన్ అయితే చేసేసి నేను అంతా గాలికి అయితే పెట్టినా కానీ బట్ అది పని చేయలేదు. అది ప్రాబ్లం, మరి ఏం చేయలేము. సో చాలామంది అంటే చాలామంది అడిగారనమాట, ఉండావా లేదా, వెళ్ళిపోయినావా, వీడియోసే పెట్టలేదని. మా ఊర్లో కూడా చాలామంది అడిగారు, ఏమైంది ఏమైంది అని చెప్పేసి. ఏం కాలేదండి, మా ఆయన కావాలనే రిపేర్ చేయించుకోలే రాలేదు ఇన్ని రోజులు. ఆయన విలువ నాకంటూ తెలియాలి అని చెప్పేసి. ఇంకా తర్వాత అందరు అడిగే డౌటు, తర్వాత ఈరోజు మార్నింగ్కే నైట్ అయితే తీసుకొని వచ్చాడనమాట. రీఛార్జ్ లేదు, మార్నింగే ఛార్జింగ్ పెట్టేసి రీఛార్జ్ చేయించుకొని పొద్దున్న నుంచి పిల్లలే చూస్తూ ఉన్నారు. చాలా రోజులు అయిపోయింది కదా మొబైల్ లేక, బట్ ఇప్పుడన్నా వీడియో తీసి పెడదాము అని చెప్పేసి నేను కమ్యూనిటీలో ఆల్రెడీ షేర్ చేశాను అనమాట. మొబైల్ అయితే రిపేర్ అయితే అయిపోయింది, ఈ రోజు నుంచి వీడియోస్ వస్తాయని చెప్పేసి. అందుకే నా తర్వాత ఆన్ చేస్తే ఎన్ని మిస్డ్ కాల్స్ ఫ్రెండ్స్, తర్వాత రిలేటివ్స్వి అందరికీ కాల్ చేసాను. మిస్డ్ కాల్ ఉన్న వాళ్ళందరికీ చెప్పేశాను అనమాట.
ఉన్నావా లేవా అంటున్నారు. ఊళ్ళో కూడా చాలామంది అంటే చాలామంది అడిగారండి, ఏం వీడియోస్ పెట్టలేదు, ఏం వీడియోస్ పెట్టలేదు అని చెప్పేసి. సో రీజన్ అయితే వచ్చేసి కొంచెం మొబైల్ రిపేరు రిపేర్ కావాలని మా ఆయన ఆయన విలువ నాకు తెలియాలని చెప్పేసి, డబ్బు విలువ కూడా తెలియాలి, ఏదో కింద పడిపోతానే తయారు చేయించుకొని వస్తామంటే జాగ్రత్తగా ఉండదు, ఈసారి పడేసామంటే చేపించుకురాడు అని చెప్పేసి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మొబైల్ అయితే రిపేర్ చాలా రోజులు పెట్టాడు. నేను కూడా తర్వాత ఒక ట్వంటీ డేస్ అట్లా తర్వాత చేపించుకొస్తా అంటే నేనే వద్దని చెప్పాను అనమాట. పిల్లలు ఇద్దరు గొడవ పడుతూ ఉన్నారండి మొబైల్ కోసం అని చెప్పేసి. ఆ పాపకి స్కూల్ ఓపెనింగ్ అయిన తర్వాత చేపించుకొద్దని చెప్పాను. బట్ టూ డేస్ ముందే తీసుకొని వచ్చాడు. ఎందుకంటే ఇంట్లో మొబైల్ లేకుంటే కష్టం కదండి. ఆయన బయటికి వెళ్ళినప్పుడు, చిన్నపిల్లలు ఉన్నారు కదా, హెల్త్ ప్రాబ్లం అయినప్పుడు ప్రతిసారి పక్కింటి వాళ్ళకి వాళ్ళకి ఇలా చేయాలంటే మార్నింగ్ టైమ్స్ అట్లా చేసినా ఇస్తారండి, నైట్ టైం చేస్తే కష్టం కదా. సో మనకంటూ మొబైల్ అయితే ఉండాలి అని చెప్పేసి ఆయన కొంచెం కష్టం అయిపోతుంది అని చెప్పేసి చేపించుకొని వచ్చాడనమాట. బట్ ఎట్లా కొంట రేపు ఒక్కరోజు, రేపటి నుంచే స్కూల్ ఓపెనింగ్, బట్ రేపు ఒక్కరోజు పట్టుకుంటే నేను రేపటి నుంచి ఏం పంపించను, తర్వాత థర్స్డేస్ నుంచి పంపిద్దామని అనుకుంటూ ఉన్నా. తర్వాత వచ్చేసి చాలా చాలా వీడియోస్ మిస్ అయిపోయాయండి హాలిడేస్లో. మొత్తం చాలా ఊర్లోకి వెళ్ళామన్నమాట. మా ఆడబిడ్డ ఇంటికి కానీ, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, తిరునాళ్ళకు, పండుగలకు, తర్వాత చాలా డేస్ గడిపేసాము, మ్యారేజ్లకు. బట్ వెళ్ళేకాడ పెళ్ళిళ్ళ దగ్గర కూడా వెంట్రుకలకు అక్కడ వీడియో తీ వీడియో తీ అని అన్నారు చాలామంది, వీడియో తీసుకో అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ ఉందని. బట్ నా దగ్గర మొబైల్ లేదని చెప్పాను. బట్ అంతా మిస్ అయిపోతున్నామని చెప్పారు. సో ఏదో శాలరీ కోసం కాకపోయినా మెమొరీ కోసమైనా వీడియోలు తీద్దాం. బట్ మనకు శాలరీ ఎప్పుడు వస్తుందో ఏమో, మోనిటైజేషనే కాలేదు ఛానల్, వన్ ఇయర్ అయిపోయింది. నో ప్రాబ్లం, బట్ ఏదో ఓపికతో చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు సక్సెస్ అయితే అవుతాం అనుకుంటూ ఉన్నాం. చూడండి పవర్ మళ్ళీ వెళ్ళిపోయింది, వస్తుంది వెళ్ళిపోతుంది, దీని ఇష్టం ఆడుకుంటా ఉందబ్బా మాతో, అది అయిపోయింది కష్టం. చిన్న వీడియో అనమాట. డెఫినెట్లీ అయితే అప్లోడ్ చేస్తా, వ్యూస్ వచ్చినా రాకపోయినా అప్లోడ్ అయితే డెఫినెట్లీ చేస్తా. Thank you for watching, bye bye.